Hi ఫ్రెండ్స్, నేను ఈరోజు వీడియోలో gopalaseva ఆవిడ అదే sodibhama గురించే మాట్లాడబోతున్నాను. ఈవిడ పెట్టే పిచ్చి పిచ్చి అసహ్యకరమైన థంబ్నెయిల్స్ గురించి, ప్రవచనకారులు garikapati గారు అలాంటి వాళ్ళ గురించి, ఈవిడ చేసే వీడియోల గురించే మాట్లాడబోతున్నాను. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం వీడియో పుష్ అవుతుంది, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈవిడ ఈ మధ్య ఒక వీడియో పెట్టింది. అందులో garikapati గారు ఒక ప్రసంగంలో కృష్ణుడు 1000 కలువలతో శివుడి పూజ చేసేవాడు, ఒకసారి రోజు అలా చేసేవాడు, ఒకసారి ఆయనకి 998 కలువలు మాత్రమే లభించాయి. ఆ 2 కలువలు ఎలా పెట్టాలా, ఎలా పూజ చేయాలా అని ఆలోచిస్తూ తన భక్తిని ప్రకటించడానికి తను నన్ను కమలాక్షుడు అంటారు కదా, నా 2 కళ్ళు తీసి పూజ చేస్తాను అని ఆయన ఒక వీడియోలో చెప్పారనమాట. అంటే ఆయన ఉద్దేశం అక్కడ భక్తి గురించి, భక్తి యొక్క ఔన్నత్యం గురించి చెప్పడం మాత్రమే. అంతేగాని ఈవిడ ఎలా చెప్పారు ఆ వీడియోలో, కళ్ళు గుడ్లు పీకి పెడతారా అని చెప్పింది. ఇంకో వీడియోలో garikapati గారు, మీరు మాంసాహారం తినే వాళ్ళైతే మూఢనమ్మకాలతో మాంసాహారం మానేయవలసిన అవసరం లేదు, ఎవరి అలవాట్లను బట్టి వాళ్ళు తినొచ్చు, తిన్నంత మాత్రాన పూజ చేయకూడదని కూడా లేదు అని మూఢనమ్మకాలను వదిలిపెట్టండి, మీ పద్ధతులు మీరు ఫాలో అవుతూనే పూజ చేసుకోవచ్చు అంటే ఆయన పూజని భక్తిని పెంచుదామనే ఉద్దేశంతోనే కదా ఈ ప్రవచనాలన్నీ ఇస్తున్నారు. ఆ ప్రవచనాలు వినే కదా ఎంతోమంది మారుతున్నారు. దానికి ఈవిడ వీడియో చేసి, అయితే కృష్ణుడికి ఈసారి కృష్ణాష్టమికి స్పెషల్ మటన్ బిర్యానీ పెట్టండి, మాంసం వండి పెట్టి నైవేద్యం పెట్టండి అంటూ వీడియో చేసింది. అసలు ఏమైనా అర్థం ఉందా? ఆవిడ ఏం చెప్పాలనుకుంటుంది అసలు? ఈవిడ పెట్టే థంబ్నెయిల్స్ చూస్తే అసహ్యం వేస్తుంది. కొందరిని జాంబీలు అంటుంది, ప్రవచనకారుల మీద ఏడుస్తుంది. అసలు నువ్వు garikapati గారి కాలి గోటికైనా సరిపోతావమ్మా? నువ్వు అన్నీ నీకే తెలుసు అన్నట్టు మాట్లాడతావు. ఏది చెప్పాలన్నా ఓ 2 బుక్కులు తీసి సగం సగం శ్లోకాలు చదివి ఏదో వివరించేస్తూ ఉంటావు. అందరికీ కావాల్సిన ఈ శ్లోకాలు చదివి నీకే తెలుసున్నట్టు చెప్పుకోవడం కాదు, అందరికీ అర్థమయ్యే విధంగా అందరూ ఒకే తాటి మీద హిందూయిజాన్ని ఫాలో అయ్యేలాగా. ఇప్పటికే రకరకాలుగా హిందూయిజాన్ని తొక్కేశారు. ఆ బ్రిటిషర్స్, మొఘల్స్ అందరూ వచ్చి మనలో మనకే గొడవలు పెట్టి హిందూయిజాన్ని సగం వరకు తొక్కేశారు. అలాంటిది ఇప్పుడిప్పుడే మళ్ళీ sanathana dharma మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్నారు ఈ ప్రవచనకారులు, చాగంటి గారు కానీ garikapati గారు కానీ వీళ్ళందరూ. వీళ్ళని కూడా నువ్వు విమర్శిస్తుంటావు, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటావు. శైవం వేరు, వైష్ణవం వేరు, వైష్ణవం చాలా గొప్పది, శైవం అనేదే లేదు అంటావు ఒక్కొక్క వీడియోస్లో. అవి మళ్ళీ ప్రైవేట్లో పెట్టేస్తూ ఉంటావు. థంబ్నైల్స్ అయితే పిచ్చి పిచ్చిగా అసహ్యకరంగా మాట్లాడుతూ ఉంటావు. ఇంకో వీడియోలో ప్రతి కమ్యూనిటీలోనూ ప్రతి కాలనీలోని గుడులు కట్టేస్తున్నారు, ఎవరెవరో దేవుళ్ళు పెట్టి పూజించేస్తున్నారు అంటావు. ఏంటి అసలు నీ బాధ? పూజలు చేయకూడదా? గుళ్ళు కట్టుకోకూడదా? వాళ్ళకున్న పరిధిలో ఏదో చిన్న గుడి కట్టుకొని తమ భక్తిని ప్రకటించుకోవడానికి, భక్తి మార్గంలో ఉండడానికి, ఆ భక్తి మార్గంలో కొంత సమయం ప్రశాంతంగా గడపడానికి చిన్న చిన్న గుళ్ళు కట్టుకుంటారు. అదే తప్పన్నట్టు మాట్లాడుతుంటావు. సామాన్య జనాలకు కావాల్సిందేంటి? ప్రవచనకారుల దగ్గర నుంచి అయినా, నీలాంటి యూట్యూబర్స్ దగ్గర నుంచి అయినా తమకి సాధారణ పద్ధతిలో సులువుగా భక్తి మార్గాన్ని బోధిస్తారని చెప్పి, అంతేగాని వాళ్ళని కన్ఫ్యూజ్ చేసేసి శైవం వేరు, వైష్ణవం వేరు, ఈ దేవుడు వేరు, ఆ దేవుడు వేరు అంటావా? దేవుణ్ణి చేరుకోవడానికి రకరకాల మార్గాలు. కొందరు రాముడు అంటారు, కొందరు కృష్ణుడు అంటారు, కొందరు శివుడు అంటారు. ఇలా రకరకాల మార్గాల్లో ఎవరైనా చేసేది పూజే, భక్తే. ఇలా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి, అందరినీ మంచి మార్గంలో నడిపించాలి. మన సాంప్రదాయాలేంటి, సమాజంలో ఎలా మనం బిహేవ్ చేయాలి, అది కదా చెప్పాల్సింది. ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది రైటా రాంగా?